ఒరే
ఈ స్లమ్ డాగ్ మిలియనర్ని పట్టుకుని ఎవడరా అంత మాట్లాడేసింది?
రేయ్
సార్ మీరా?
Ramesh
Sir, give respect and take respect. Mahesh బాబులు రమేష్ బాబులు వచ్చారు పోయారు. This is Elvis, only Elvis. Call me just Elvis. Okay bye.
అది సరే కానీ మీ నాన్న ఎక్కడికి వెళ్ళాడు రా?
తూ మజాక్ కర్ రही. మా నాన్న ఎక్కడ తప్పిండో నాకేం తెలుసు చెప్పు. తప్పిపోయిండు పతా నై. ఆయన ఆయన తప్పాడా నేను తప్పానా?
నువ్వు కాల్ సెంటర్లో జాయిన్ అయినప్పటి నుంచి నీ వేషాలే మారిపోయినరా. అది సరే గానీ నువ్వు వెంటనే వెళ్ళి ఐస్ తీసుకురారా.
ఆంధ్రాకు చేస్తున్నారా?
ఆ
ఐస్ విత్ సోడానా లేకపోతే డైరెక్టా?
ఒరేయ్, నిన్ను అడుగున్నాను చూడు, అది నేను చేసిన పొరపాటు. క్లాస్కి వెళ్ళి తగలడు.
గుడ్ ప్రిన్సిపల్, చెప్తే వినరు. ఎవరికైనా నిజం చెప్తే కిక్కెత్తుంది. మనకెందుకులే. ఈ మధ్య బేవర్స్ గా పనిచేసే వాళ్ళు ఎక్కువైపోయారు. It's okay, no problem. Babes.
రేయ్, ఇక్కడేం చేస్తున్నావురా క్లాస్కి వెళ్ళకుండా?
క్లాస్కి వెళ్తున్నాను సార్.
ఈ వెదవ పిండి ఎక్కడ తెచ్చాడు ఏమిటో. ఒరేయ్, నువ్వు వెళ్ళి ఒక ఐస్ బ్లాక్ పట్టరా. కాన్ఫరెన్స్ కి గెస్టులు ఎనీ మూమెంట్ రావచ్చు.
సరే మరి క్లాసు
క్లాసు లేదు గీసేదు, పోరా వెధవా, నిన్ను సస్పెండ్ చేసి పడతానంతే. వేధవని వేధవా వేధవని వేధవా.
ఎవడు
టూ డేస్ నుంచి తప్పించుకొని తిరుగుతుండ్రా వీడు, ఇప్పుడు దొరికిండ్రా.
యాదో జీవితం. సరే వంద దొరికిందా?
వాట్సాప్ బ్రో, నా వడ్డీ సంగతి ఏం చేశావు?
అది
ఇదంతా మామూలే గాని వడ్డీ ఇస్తానని వారం అయ్యింది.
అది అది
మరి ఇదేంటి నాటకాలు ఆడుతున్నావురా? కూల్ కూల్, వచ్చే వారం కల్లా నా వడ్డీ మొత్తం ఇచ్చేసేయాలి. ఏయ్ రేయ్ రండ్రా.
ఏంట్రా
అరే ఈ నాన్న దగ్గర మళ్ళీ ఏదో ఫిట్టింగ్ పెట్టింటుర్రా.
ఏదమ్మా మళ్ళీ లూటా?
అది సరేరా, ఇప్పుడు ఐస్ ఎలా రా? ఉదయాన్నే కామెడీ చేస్తున్నారా బాబు.
రండి రండి రండి, ఆగండి ఆగండి. సమయం పడుతున్నా, రెడీగా ఉండండి. రండి రండి, పట్టుకో పట్టుకో పట్టుకో, మన దొరికింది తీసారా?
ఉరకండి రోయ్.
రేయ్
రే దొరికిందిరా ఐసు.
ఎత్తే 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 ఎత్తే
రేయ్ పట్టుకోబే, ఇది మళ్ళీ లాగేసుకుంటారు. అన్నా మీరేంటన్నా?
దొరై దొరై ఎత్తే ఎత్తే.
అమీర్పేట్ సెంటర్ లో ఫ్రూట్ జ్యూస్ భయ్యా, ఎర్రగడ్డలో లస్సీ సెంటర్ భయ్యా.
ఈడెవర్రా?
అయినా మీరేంటి భయ్యా మా మీద పడ్డారు?
ఈడేంట్రా మొహాలు ఇలా ఉంటా?
అరే
దొరికింది దొరికింది.
మన ఇష్టం చేస్తున్నారు. పోతే పోన్రా, పుణ్యానికి వచ్చింది కదా, ఎత్తుకో.
పరిగెత్తు పరిగెత్తు.
పెట్టరా బాబు. పోయారా చేతులు.
నడ్రా నడు.
బే తొయ్యి బే.
వంద రూపాయలకి ఇంతే ఐసా?
మీ అదృష్టం బాగుంది సార్, ఈ రోజు బాగా డిమాండ్. అమీర్పేట గర్ల్స్ హాస్టల్ దగ్గర ఫ్రూట్ జ్యూస్ సెంటర్ వాళ్ళు, లస్సీ సెంటర్ వాళ్ళు అందరి దగ్గర ఫుల్ టు ఆర్డర్ సార్. మొత్తానికి ఏదైనా దొరికింది, పండుగ చేసుకోండి సార్.
జాగ్రత్త రే.
ఏదో ఒకటి తగలేండిరా.
అలాగే సార్, ఉంటా.
ఉంటాను సార్, ఉంటాను సార్, సార్ నేను ఉంటాను సార్.
వెళ్ళండి వెళ్ళండి
నమస్తే సార్. ఏ రాబే, త్వరగా రాబే.
రండి, మీరు రండి.
అరే తండ తండ కూల్ కూల్ రా వీళ్ళకి ఇప్పుడు.
ఈ రోజున మన డైరెక్టర్లందరూ కలిసి ఒక మంచి సబ్జెక్ట్ మీద మాట్లాడుకున్నాం. ఈ మాట్లాడిన విషయాలన్నీ కూడా రేపు ఒకసారి మీరందరూ ఆలోచించి ఒక మంచి నిర్ణయానికి వస్తే మన కాలేజీ అభివృద్ధికి ఒక మంచి కార్యక్రమం చేపట్టినట్టు అవుద్ది.
తాగుతున్నారా?
మనందరం కూడా డెఫినెట్గా ముందుకెళ్దాం.
తాగండి తాగండి, మామూలు వేసుకుంటే Taste ఎక్కువ ఉంటుంది.
Have enjoy.
పోయండి పోయండి. ఏ చూడరా,
ఏమైందిరా విధవా?
ఇక అన్ని విడమర్చి చెప్తా కానీ అర్థం కాదు, చెవిలో చెప్తాను. అవును సార్,
పదండ్రా.
వాళ్ళు రమ్మనండి.
అలాగే సార్. Yes sir.
ప్యూను leak చేసినట్టున్నాడు.
అంటే ఇప్పుడు వన్ మినిట్, నేను చిన్న ప్రాబ్లం ఉంది, టికెట్ ఎంజాయ్, నేను ఒక్క నిమిషం వస్తాను.
హలో, చూసిన చాలు కానీ అవతల ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు, పదండి.
ఏ బాగా
చెత్త నా కొడక, చెత్త నా కొడకల్లా ఏదో పనులు చేయడానికి ఏం తక్కువ లేదు. ఏ రండి, పోజులకి ఏం తక్కువ లేదు, పదండి.
వస్తున్నానులే బాయ్.
బా నువ్వేంట్రా హీరోలాగా? ఈ అమాయకపు కటింగ్స్కి ఏం తక్కువ లేదు. సార్ ఒకసారి
అసలు ఏమనుకుంటున్నారా మీరు? కొంచెమైనా సిగ్గు చేరలేదురా మీకు? ఆ ఐస్ తాట ఎలా వచ్చిందిరా మీకు? షడప్!
నవ్వులోటి.
సార్ నేను చేసింది ఏం లేదు సార్, అంతైనా సన్నుగాళ్ళు చేసింది.
ఈ గ్యాంగ్ అంత సీన్ లేదే.
క్షమించండి సార్, ప్లీజ్ సార్.
ఇంకేం చెప్పకరా. చ వెధవలారా, మీ అందరికీ టీసీ ఇచ్చి పంపించేస్తా. ఒకరిని మించిన ఒకళ్ళు అబద్ధాల పుట్లా తయారవుతున్నారా మీరు? కాలేజీకి పెద్ద న్యూసెన్స్ లా తయారయ్యారా మీరు? టీసీ ఇచ్చి పంపించేస్తారా?
Sir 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 please sir, sir క్షమించండి సార్.
క్షమించండి సార్, ఏదో తెలియకుండా చేశాను sir, please sir, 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 please sir, please sir, పొరపాటు అయిపోయింది సార్, క్షమించండి సార్, సార్, క్షమించండి సార్, ప్లీజ్ సార్.
sir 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 please sir క్షమించండి sir, sir sir రేయ్, రేయ్, ఎందుకు పోయి నన్ను కొట్టావు?
ఇంకెప్పుడు ఇట్లాంటి పొరపాటు చేయను సార్. కాబట్టి సార్, సార్, నీ వల్ల దొరికినట్టున్నారా సార్?
What happen sir?
ఏమైందా? ఎంతకు మనం తాగిన జ్యూసులు ఐసు ఎక్కడ అనుకుంటున్నారు మీరు?
ఎక్కడ సార్?
శవాల కింద పెడతారు చూడండి, ఆ ఐస్ తెచ్చి పెట్టారు వెధవలు.
ఇంకా ఆలోచిస్తారండి సార్ కుమ్మేండి.
అయ్యో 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 అయ్యో
సరే.
ప్రిన్సిపల్ గారు పారిపోతున్నారు, పారిపోతున్నారు.
బా ఖరాబ్ అయిపోయిందిరా బాబు.
కొడకల్లారా.
దొరికితే ఇంతేనా?
Excuse me,
చెప్పండి.
ప్రిన్సిపల్ ఆఫీస్కి దారిటో కొంచెం చెప్తారా?
అబ్బో, షూర్, why not. స్ట్రైట్కి వెళ్ళి పైకి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే అదే ప్రిన్సిపల్ రూమ్.
Thank you. ఏంటి ప్రభాస్ మూవీకి అసలు టికెట్స్ దొరకట్లేదు?
ఆన్లైన్లో టికెట్స్ ట్రై చేయవే, తప్పకుండా దొరుకుతాయి.
ఏం ట్రై చేయడం?
అబ్బా ఏంటి ఇక్కడ కూడా హౌస్ఫుల్లా?
ఇదేంటి లక్ష్మి ఎక్కడుంది? నువ్వేంటి ఇక్కడ?
ఇది కాఫీ జాయింట్, ఇక్కడికి ఎవరైనా రావచ్చు.
ఎరా అనిల్, ఈ మధ్య కాల్స్ లేవు, మెసేజెస్ లేవు. అసలు నేను నీకు గుర్తున్నానా లేక మర్చిపోయావా? ఓ తెగ మెసేజ్లు పెట్టేవాడివి.
అంటే ఆ మధ్యన నా మొబైల్ మిస్ అయింది, సో
ఓహో,
ఆర్డర్ రిపీట్ చేయండి సార్.
కాంటాక్ట్స్ అన్ని పోయాయి అన్నమాట.
అయ్యో,
మేము మామూలుగా అప్పుడప్పుడు పని పాట లేకుండా ఇక్కడికి వస్తుంటాం అంతే.
Thank you.
మీకు
ఆ తెలుసు.
ఏ
ఏంటి పని పాట లేదు?
రేయ్
ఏమైంది ఇక్కడ? ఏయ్ ఏ లక్ష్మి, ఏంట్రా? ఏ చక్రి, ఎవరు తెలుసా? మా అనిల్ వాళ్ళ కజిన్ రా, కర్నూలు సాగారే.
సారీ అండి,
సారీ నేనే చెప్పాలి, కానీ మీరే ఫస్ట్ చెప్పేశారు.
It's okay యార్.
లక్ష్మి, చలో యార్, బహుత్ లేట్ హో గయా. మళ్ళీ టికెట్స్ దొరుకుతాయా లేదో పద.
పద.
Sorry boss.
ఏంటి ఇంతమంది జనం ఉన్నారు? Just second, this is too much. నన్ను ఐమాక్స్ దగ్గర వెయిట్ చేయమని చెప్పి ఇక్కడ అమ్మాయితో ముచ్చట్లాడుతున్నావా? నిజం చెప్పే, ఇదెవరు? ఇలా ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు? రోజుకొక అమ్మాయా? అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు?